ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. మానవ జీవితంలో ప్రతి వ్యక్తి కూడా శత్రువులు, రోగాలు, రుణాలు, బాధలు, గండాలు, ఉపద్రవాలు వీటి నుంచి తప్పించుకోవడం అనేటువంటిది ఏ వ్యక్తికి కూడా సాధ్యం కాదు. ఆయన ఎంత గొప్ప ధనవంతుడైనా, ఎంత గొప్ప పలుకుబడి ఉన్నా, ఎటువంటి వ్యక్తి అయినప్పటికీ కూడా ఇటువంటి వాటి నుంచి తప్పించుకోవడం అనేటువంటిది సాధ్యం కాదు. అయితే ఇటువంటి విషయాలు వచ్చినప్పుడు తన యొక్క శక్తిని, తన యొక్క ఉనికిని, తన యొక్క ధైర్యాన్ని మొత్తం అన్నీ కోల్పోతాడు ఆ సమయంలో ప్రతి వ్యక్తి కూడా. ఇంకా నా జీవితం అయిపోయింది, నేను ఎందుకు పనికిరాను అని తీసుకోకూడని నిర్ణయాలన్నీ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇది తప్పు. ఇది చెప్పడం గొప్ప.